హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. చామంతి మాట్లాడుతూ, అంటే జానకమ్మ గారు నల్లపూసల కార్యక్రమం మా అమ్మ చేతుల మీదుగా ఇవ్వాలని కోరుకుంటుంది. అలాగని మా అక్క ఈ మంగళసూత్రం తీసుకోదు, అందుకే మీకిస్తున్నాను జానకమ్మ గారు. అమ్మ మంగళసూత్రం తేపో అని అనేసరికి ఇక శారద మంగళసూత్రాన్ని తెచ్చి జానకమ్మకు ఇవ్వగానే, మీరేం టెన్షన్ పెట్టుకోకండి, మీ ఇష్ట ప్రకారమే నేను చేస్తాను. ఇటు ఏమో జగదీష్ తన ప్లాన్ని అమలు చేస్తూ, ఇదేంటో తెలుసా చెల్లమ్మ, యాసిడ్ రమాదేవి. రోజా తన తాళిని తెంచుకునేలా ఎలా చేస్తానో నువ్వే చూడు రమాదేవి. ఇక అరుణ్ రోజా మెడలో తాళి వేయగానే పాపం రోజా గట్టిగా అరుస్తూ ఆ తాళిని తెంపుతుంది. ఇక భ్రమరాంబిక, నువ్వు ఒక ఆట ఆడుకో. మీరు చెప్పాలనా అండి, ఎలా మాట్లాడాలనో నాకు బాగా తెలుసు. ఇక జగదీష్ వెంటనే యాసిడ్లో దారాన్ని ముంచి తీసి ఇక పక్కకు పెట్టగానే ఇదంతా భ్రమరాంబిక చూసి నవ్వుతూ, పాపం ఇక తాళిబొట్టు కట్టుకోగానే ఇక తెంపడం ఖాయం, రోజా ఇక నువ్వు అవుట్. ఇదంతా చూసి రమాదేవి, అన్నయ్య నువ్వు చేసే ప్లాన్ అసలు ఫ్లాప్ అవుతుందా లేకపోతే ఈసారైనా సక్సెస్ అవుతుందా? నాకెందుకో డౌట్ కొడుతుంది అన్నయ్య. లేదు రమాదేవి, ఈసారి అస్సలు ఫ్లాప్ కాదు. రమాదేవి, నా మీద నీకు నమ్మకం లేదా? అప్పట్లో మనం ఏ విధంగా చేశామో నీకు కూడా తెలుసు కదా రమాదేవి. గతం గురించి ఎందుకన్నయ్యా, ఇప్పటి దాని గురించి ఆలోచించు. ఎన్నో ప్లాన్లు వేశాం, కానీ ఆ చామంతి కథ అడ్డం తిప్పుతుంది. ఇదిలా ఉండగా ఇక రమాదేవి అన్ని రూమ్లను క్లీన్ చేస్తుండగా ఇక ఇంతలో సీసా కనబడేసరికి, ఇదేంటి ఇది చూడ్డానికి ఏదోలా ఉంది. చిట్టి ఒకసారి ఇలా రా, అసలు ఈ సీసా దేని బాపద్ది? ఇది యాసిడ్ బాటిల్. ఇది విని చామంతి టెన్షన్ పడుతూ, అయినా యాసిడ్ బాటిల్తో ఏం చేయబోతున్నారు? ఎలాగైనా సరే మా అక్కను కాపాడుకోవాలి, ఇప్పుడు మా అక్క ప్రమాదంలో ఉంది. ఇంతలో పంతులు గారు పిలిచి, అమ్మ రోజా, అరుణ్ బాబు మీరిద్దరు ఇక్కడ కూర్చోండి, ఇక ఈ సూత్రాన్ని రోజా మెడలో వేయండి. అరుణ్ రోజా మెడలో వేయగానే ఇక రోజా తన చేత్తో తాళిబొట్టును మొక్కుతుంటే ఇదంతా జగదీష్, భ్రమరాంబిక, రమాదేవి చూసి షాక్లో ఉండిపోతారు. ఇదేంటి, తాడుని యాసిడ్లో ముంచాం కదా, మరి ముట్టుకున్నాక కూడా అసలు తాళ్ళనెందుకు తెంపట్లేదు అని భ్రమరాంబిక అనుకుంటుంటే ఇక రమాదేవి జగదీష్ వైపు చూసి సైగలతో, ఏంటి జగదీష్ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నువ్వేం చేశావు? ఇక్కడ ఏం జరిగింది? ఏంటి రమా, నీ కళ్ళ ముంగట్నే కదా ఆ తాడులో యాసిడ్ని ముంచాను.
ఈ చామంతియే రోజాని కాపాడిందన్నమాట. చామంతి, నిన్ను వదిలిపెట్టను, నీ అంతు చూస్తాను. ఇటు ఏమో చామంతి నవ్వుతూ, నాకు తెలుసు జగదీష్ బాబు గారు, మీరేదో ప్లాన్ చేశారని. తాలిబొట్టుని యాసిడ్లో ముంచి మా అక్క మెడలో వేయాలనుకున్నారు. ఇక మా అక్క తాళిని తెంచితే మా అక్కను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని చూశారు. ఓకే, నేనే ఆ తాలిబొట్టును చెక్ చేశాను. అప్పుడే నాకు అర్థమైంది యాసిడ్ని దారంలో ముంచారని. అందుకే నేను వేరే తాడుని కుచ్చాను. చామంతి మనసులో నవ్వుకుంటుంది. ఇటు ఏమో రోజా ఇక తాళిబొట్టును వేసుకున్న తర్వాత ఇక అత్తమామల దగ్గర ఆశీర్వాదం తీసుకొని తన భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక రోజా తన రూమ్లోకి వచ్చి, అసలు మా అత్తయ్య నన్ను ఏం చేయాలనుకుంటుంది? ఎన్ని రోజులు చామంతి చెప్తే వినలేదు, ఇప్పుడే ప్రత్యక్ష సాక్షిగా నేనే నా కళ్ళారా చూశాను. అసలు తాళిబొట్టులో యాసిడ్ని ఎందుకు ముంచారు? అసలు మా అత్తయ్య నా మీద ప్రేమ ఉన్నట్టుగా బాగానే మాట్లాడుతుంది కదా. అంటే నాతో ప్రేమగా మాట్లాడుతూ అరుణ్ణి వాళ్ళ అమ్మ వైపుకు తిప్పుకొని నన్ను బయటికి గెంటించాలని చూస్తుందా? అత్తయ్య, నీ కొడుకుని నీ గ్రిప్పులో పెట్టుకోవాలని చూస్తున్నావు కదా. నా గురించి ఇంకా తెలీదు అత్తయ్య. అబద్ధాల మీద అబద్ధాలాడి ఈ ఇంటికి కోడలనయ్యాను. అలాంటిది పాపం అరుణ్ణి ఎలా గ్రిప్పులో పెట్టుకోవాలనో నాకు తెలీదా? అత్తయ్య, ఈ రోజాకి నమ్మక ద్రోహం చేయాలని చూస్తావా? నీకు ఎలా నమ్మక ద్రోహం చేస్తానో చూడు. ఇటు ఏమో రమాదేవి కోపంతో, చామంతి నిన్ను వదిలిపెట్టను. అసలు రోజాకు ఎందుకు సహాయం చేస్తున్నావు? అన్నయ్య, నాకెందుకో వీళ్ళిద్దరి మీద డౌట్ వస్తుంది. అసలు చామంతి ఈ రోజాకి ఎందుకు సహాయం చేయాలి? చామంతిని కొట్టినా తిట్టినా సరే భరిస్తుంది. అన్నయ్య, నాకెందుకో డౌట్ కొడుతుంది. వీళ్ళిద్దరి మధ్య ఏదో లింక్ ఉంది. ఎలాగైనా అన్నయ్య నువ్వు తెలుసుకో. రమాదేవి, నువ్వన్నది కూడా నిజమే. అసలు ఈ చామంతి రోజాకి ఎందుకు సహాయం చేస్తుందో తెలుసుకుంటాను. ఇక భ్రమరాంబిక మాట్లాడుతూ, ఏవండి మీకు ఇంకో విషయం చెప్పాలి. ఈ రోజా చామంతి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎందుకో టెన్షన్ పడుతుంది. ఇక రమాదేవి వెంటనే, రోజా నువ్వేదో దాస్తున్నావని నాకు తెలిసిపోయింది. మేము ఎంత డేంజరో నీకు తెలీదు రోజా. నువ్వు ఎన్ని రోజులు నాటకాలు ఆడతావో నేను కూడా చూస్తాను. నా గురించి ఇంకా నీకు తెలీదు రోజా, ముందు ముందు చూపిస్తాను నా నాటకాలేంటో. ఇక చామంతి రోజా దగ్గరికి వచ్చి, అక్క ఇప్పుడైనా నా మాట నమ్ముతావా? నీ మీద ఎంతమంది ద్వేషం పెంచుకున్నారో. ఇప్పుడైనా నా మాట విని ఇంట్లో నుంచి వెళ్ళిపోదామక్కా. ఏంటే నీతోని నాకు నస? చెప్పాను కదా, చావైనా బతికైనా నాది ఇక్కడనే. అయినా నువ్వెందుకే నాకు సహాయం చేస్తున్నావు? నేను ఎలాగైనా బ్రతుకుతాను. నిన్నేమైనా సహాయం చేయమని చెప్పానా? నువ్వే చేస్తున్నావు కదా.
ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? నువ్వు బాగుండాలనే కదక్కా నీకోసం కష్టపడుతున్నాను. ఎవరు కష్టపడమన్నారు? నువ్వే నా కోసం అంతలా రిస్క్ చేస్తున్నావు. నేనేమైనా నీకు చెప్పానా నాకు సహాయం చేయమని? చూడు, ఈ ఇంట్లో నుంచి నువ్వు శాశ్వతంగా వెళ్ళిపో, నీ పీడ నాకు విరగడైపోతుంది. నువ్వు నాతో పాటు ఉంటే వీళ్లకు నా గురించి తెలిసిపోతుందేమోనని నాకు భయంగా ఉందే. ఎన్నిసార్లు చెప్పినా నా మాట వినవు కదా అనుకుంటూ రోజా చామంతిని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తుంటే ఇంతలో రమాదేవి చూసి, ఏంటి రోజా ఏమైంది? చామంతిని ఎందుకు మెడలు పట్టుకుని బయటికి గెంటేస్తున్నావు? అంటే అది అత్తయ్య, ఏం లేదత్తయ్య. చెప్పు రోజా, చామంతి ఏమైనా తప్పు చేసిందా? తనకి నేను పనిష్మెంట్ ఇస్తాను. లేదత్తయ్య, నేనే పనిష్మెంట్ ఇచ్చాను. ఏమైందమ్మా రోజా, నాకు చెప్పు. అంటే అది అత్తయ్య, పాలల్లో పసుపు కలుపుకొని వచ్చింది, అందుకే నా కోపం వచ్చి కొడుతున్నానత్తయ్య. అప్పుడు రమాదేవి మనసులో, రోజా బాగానే యాక్టింగ్ చేస్తున్నావు, నా దగ్గర నాటకాలాడుతున్నావా? ఇద్దరి భాగోతం తెలుసుకుంటాను. ఇక రోజా వెంటనే, ఏంటత్తయ్యా ఏం ఆలోచిస్తున్నారు? అంటే ఏం లేదు రోజా, వెళ్ళి రెస్ట్ చేసుకో, నేను చామంతి సంగతి చూసుకుంటాను. చామంతి నిజం చెప్పు, అసలు రోజా నీకేమవుతుంది? ఇది విని చామంతి టెన్షన్ పడుతూ, ఏంటమ్మగారు ఏమంటున్నారు, నాకేం అర్థం కావట్లేదు. నిజం చెప్పు చామంతి. అంటే అది అమ్మగారు, రోజమ్మ గారిని ఒక అక్కలా భావిస్తున్నాను అంతే అమ్మగారు. ఓహో అవునా చామంతి, సరే ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇక చామంతి మనసులో, అసలుకు అమ్మగారు నా మీద ఎందుకు డౌట్ వచ్చింది? కొంపతీసి రోజా నా అక్క అని తెలిసిపోయిందా? ఒకవేళ అలా తెలిసిందంటే ఇక మా అక్కను బయటికి గెంటేస్తుంది. దేవుడా నువ్వే మా అక్కను కాపాడు అని అనుకుంటూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.